క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు చిత్ర పరిశ్రమపై చెరగని ముద్ర వేశారు కృష్ణంరాజు గారు. అంతేకాదు, నిర్మాతగాను పలు విజయవంతమైన చిత్రాలను నిర్మించారు. 1966లో చిలకా గోరింక సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఆయనకు తొలి చిత్రమే నిరాశకు గురిచేసింది. దీంతో దిగులు పడిపోయిన కృష్ణంరాజు గారు సినీ పరిశ్రమను విడిచి వెళ్ళిపోవాలనుకున్నారు. కానీ విధి ఎవరిని ఎటువైపు తీసుకెళ్తుందో తెలియదు కదా. అదే సమయంలో ఒకరోజు అనుకోకుండా సినీ దిగ్గజం ఎల్వి ప్రసాద్ గారిని కృష్ణంరాజు గారు కలిశారు. ఆయన చెప్పిన మాటల వల్లే సినీ పరిశ్రమను విడిచి వెళ్లిపోదామనుకున్న కృష్ణంరాజు గారు ఆ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. ఇదే విషయాన్ని కృష్ణంరాజు గారు ఓ సందర్భంలో పంచుకున్నారు. చిత్ర పరిశ్రమలో నేను నిలదొక్కుకోవడానికి కారణం ఎల్వి ప్రసాద్ గారు. ఆయనతో నాకు అనుబంధం లేకపోయింటే సినీ పరిశ్రమని వదిలి వెళ్ళిపోయేవాణ్ణి. అప్పట్లో నేను నటించిన చిలకా గోరింక సినిమా విడుదలై ఆశించిన స్థాయిలో విజయవంతం కాలేదు. ఆ తర్వాత నేనంటే నేనేలో అవకాశం వచ్చినా వ్యతిరేక ఛాయలతో కూడుకున్న పాత్ర కదా అని వద్దనుకున్నా. అదే సమయంలోనే ఎల్వి ప్రసాద్ గారిని కలవగా పాత్ర ఎలాంటిదైనా నువ్వు ప్రేక్షకులకు ఎంత దగ్గరయ్యావన్నదే ముఖ్యమని హితబోధ చేశారు. ఆయన మాటలు విని ఆ సినిమా చేశా. అది విజయవంతం కావడంతో పాటు ఆ తర్వాత విభిన్నమైన పాత్రలు చేసే అవకాశం వచ్చింది అని కృష్ణంరాజు గారు చెప్పుకొచ్చారు. పుట్టినరోజు అనగానే నాకు నా అభిమానులే గుర్తుకొస్తారు. అమరదీపం నుంచి పరిశ్రమలో నా జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. దండలు పుష్పగుచ్చాలతో వచ్చే అభిమానులను ఆ డబ్బుని సమాజ సేవకు ఉపయోగించాలని చెప్పేవాణ్ణి. వాళ్ళు అదే పాటిస్తున్నారు. ఇతర కథానాయకుల అభిమానులతోనూ సఖ్యతగా మెలిగేవాళ్లు. దాంతో నాకు విలువ పెరిగింది. సుదీర్ఘమైన నా సినీ ప్రయాణంలో పరాజయాలు తక్కువే కానీ కెరీర్ పరంగా చాలా ఒడిదుడుకుల్ని చూసా. నటన పరంగా, నిర్మాణం పరంగానూ కొత్త ట్రెండ్కి శ్రీకారం చుడుతూ సినిమాలు చేశా. పౌరాణిక నేపథ్య కథలు పెద్దవాళ్లు, మహిళలకు మాత్రమే పరిమితం అనుకుంటున్న పరిస్థితుల్లో భక్త కన్నప్ప సినిమా చేశా. హిందీలో మాత్రమే ఇలాంటి సినిమాలు సాధ్యమనుకుంటున్న పరిస్థితుల్లో తాండ్ర పాపారాయుడు చేశా. రోజు 5000 మందితో ఏనుగులు, గుర్రాలతో చిత్రీకరణ చేశాం. ట్రెండ్ మారాలని, చిత్ర పరిశ్రమకు మన తోడ్పాటు కూడా ఉండాలని గోపీకృష్ణ మూవీ సంస్థని ప్రారంభించాం. పౌరాణికాలు మొదలుకొని అన్ని రకాల కథల్లోనూ నటించా. కలల పాత్రలంటూ ఏమీ లేవు. కానీ కొత్తగా ఇప్పటిదాకా ఎవరూ చేయని పాత్రలేవైనా వస్తే చేయాలనే తపన ఎప్పుడూ ఉండేది. కటకటాల రుద్రయ్య సినిమాతో పాటు అప్పట్లో నేను చేసిన పాత్రలే నాకు రెబల్ స్టార్ అనే పేరుని తీసుకొచ్చాయి. నటుడిగా ప్రేక్షకుల్లో నాపై ఉన్న గౌరవాన్ని దృష్టిలో ఉంచుకొని దీటైన పాత్రలు వచ్చినప్పుడే సినిమాలు చేశా. కేంద్ర మంత్రిగా నేను బాధ్యతలు నిర్వర్తించిన ప్రతి విభాగంలోనూ కొత్తదనం తీసుకొచ్చేందుకు ప్రయత్నించా. ఎంపీగా నా నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశా. 400 ఊళ్ళు ఉంటే అన్ని చోట్ల నా ముద్ర కనిపిస్తుంది. కానీ ఆ తర్వాత డబ్బు ఇస్తే కానీ ఓట్లు వేయని పరిస్థితులొచ్చాయి. ప్రభుత్వాలు కూడా ప్రజల్ని సోమరిపోతులాగా మార్చకుండా వాళ్ళ ఉపాధికి పనికొచ్చేలాగా అభివృద్ధి పనులు చేయాలి. రైతాంగానికి అవసరమైన వాళ్ళకి మాత్రమే రాయితీలు ఇవ్వాలి. రాజకీయాల్లోనూ అరుదైన ప్రయాణం నాది. దేశంలో కేంద్ర మంత్రి అయిన తొలి కథానాయకుణ్ణి నేనే. అమితాబ్ బచ్చన్ గారిని కలిసినప్పుడు ఇదే విషయాన్ని గుర్తు చేస్తూ, మీరు నాకు బాగా తెలుసు, కౌన్ బనేగా కరోర్పతి కార్యక్రమంలో కేంద్ర మంత్రి అయిన తొలి కథానాయకుడు ఎవరనే ప్రశ్న అడిగా అని ఆయన చెప్పారు.